Hi hello welcome back to our channel. అందరు బాగున్నారా? ఈరోజు అయితే ముచ్చట వచ్చేసి మా పొట్టోదైతే birthday అనమాట, మా అన్న వాళ్ళ కొడుకుది. మేమైతే వీళ్ళని స్కూల్లో దింపడానికి అయితే వెళ్తున్నాం. వీళ్ళు ముగ్గురు ఒక దగ్గర ఉంటే ఫుల్ కొట్టుకుంటారు. మన birthday అండ్ టెంపుల్కి వెళ్ళి అట్లానే వాళ్ళను స్కూల్లో దింపేసి వెళ్దాం అనేసి అయితే వెళ్తున్నాం. ఇదైతే temple, Hanuman temple, school దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడైతే టెంపుల్కి అయితే వచ్చేసినాం. హనుమాన్ టెంపుల్ ఎవ్వరు లేరు, ఇప్పుడే పూజ అయితే చేసిరన్నమాట అయ్యగారు. అండ్ ఇక్కడ చూడండి వీళ్ళు కాలు కడుక్కుంటున్నారు టెంపుల్లోకి వెళ్ళడానికి. పొట్టాడు చూడండి హాయ్ చెప్పమంటే మంచిగా చెప్తున్నారు. వీడేమన్నమాట హీరో, birthday hero, వీందే birthday, second birthday. చూడండి ఇప్పుడే గచ్చిగా అడిగిండు అయ్యగారు అయితే పూజ చేసిండు. మెల్లిమెల్లిగా వెళ్తున్నారు. అయ్యగారు అయితే బయట ఉన్నాడు. మేమైతే అంతలోపు ప్రదక్షిణలు అయితే చేసుకుంటున్నాం. కొంచెం అయితే మా పుట్టుడైతే కింద పడుతుండే, జారింది, స్లిప్ అయింది అన్నమాట గచ్చు. అండ్ ఇక్కడ అయ్యగారు అయితే బయట ఉన్నాడు. అర్చన చేయడానికి రమ్మంటే వస్తా అన్నాడు టూ మినిట్స్ తర్వాత. అండ్ మేమైతే ప్రదక్షిణలు చేస్తున్నాం. చూడండి సగం అంతా కడిగిరు, సగం అంతా కడగనే కడగలేదు. టెంపుల్ టెంపుల్ లోపల సగం గచ్చి కడిగిరు, సగం గచ్చి మొత్తానికి కడగలేదు. మూడైతే ప్రదక్షిణలు చేసేసినాం మేము. మా పిల్లలు చూడండి మంచిగా హాయిగా పోతున్నారు. ఇప్పుడు స్కూల్కి పోయిన వాళ్ళు అయితే మొత్తం ఏడుపు మొహాలు పెడతారు ముగ్గురు. మంచిగా మొక్కుకుంటూ పోతున్నాడు మా పొట్టోడైతే. అండ్ ప్రదక్షిణ చేయడం అయితే అయిపోయింది. అయ్యగారు అయితే పిలిస్తే అతనైతే లోపలికి వెళ్ళొద్దు అని చెప్పిండు గర్భగుడిలోకి. అండ్ మా పొట్టనైతే పిలుస్తున్న వాళ్ళు లోపలికి వెళ్ళిండు. అండ్ అయ్యగారు వచ్చేలోపు అయితే మేము పిల్లలతోటి అయితే గంటలు కొట్టిస్తున్నా. అయ్యగారు వచ్చి అర్చన చేసేలోపు ఇక్కడ పొట్టు మా పిల్లలు అయితే గంటలు కొట్టిస్తున్నా. వాళ్ళైతే మంచిగా గంటలు కొట్టడానికి మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అన్నమాట. చూడండి నేను ముగ్గురితోనైతే కొట్టి ఇచ్చిన. అయ్యగారు అయితే వచ్చేసిండు అంతలోపు. వీడే birthday boy, second birthday అన్నమాట వింది. మా పొట్టోడు చూడు ఎంత మంచిగా మొక్కుకుంటున్నాడు. ఏం మొక్కుకుంటున్నాడో వాడికైతే తెలియదు, కానీ మొక్కుడైతే మొక్కుతున్నాడు, దండం పెడుతున్నాడు. అయ్యగారు అయితే వచ్చిండు, పూజ చేసిండు, అర్చన చేసిండు అన్నమాట.
అర్చన చేసి కొబ్బరికాయ కొట్టేసి మాకైతే ప్రసాదం అయితే ఇచ్చిండు అనమాట. తీర్థం పోసి ప్రసాదం అయితే ఇచ్చేసిండు. పూజ అయితే చేసేసిండు అయ్యగారు వచ్చేసి. మేమైతే టెంపుల్కి వెళ్ళినాం కానీ బొట్టు పెట్టుకోవడం అయితే మర్చిపోయినాం. హనుమాన్ టెంపుల్కి వెళ్ళి నా ఫేవరెట్ గాడ్ అనమాట హనుమాన్, కానీ నేనైతే బొట్టు పెట్టుకోవడమే మర్చిపోయినా. ఇంటికి వచ్చినాక గుర్తుకొచ్చింది మాకు. పిల్లలను స్కూల్లో దింపేసి ఇంటికి వచ్చినాక గుర్తుకొచ్చింది బొట్టు పెట్టుకోలేదు మనం అనేసి. వీళ్ళైతే తెగ మొక్కేసుకుంటున్నారు, ఏం మొక్కుతున్నారో వాళ్ళకే తెలియాలి. వీడియో ఆన్ చేసినా అని ఓవర్ యాక్టింగ్ చెప్తున్నారో మరి కావాలని మొక్కుతున్నారో నాకేం తెలియదు, కానీ మొక్కుడైతే మొక్కుతున్నారు. పూజ అయితే కంప్లీట్ అయ్యింది. అండ్ హారతి అయితే ఇచ్చిండు మాకు అయ్యగారు. ఇక్కడ అయ్యగారు అయితే అర్చన చేసి మాకైతే హారతి ఇస్తున్నాడు. అండ్ హారతి అయితే నేను ఇందాక ఒకటే హ్యాండ్ తోటి తీసుకున్నాను అన్నమాట. తీసుకుంటే ఒక హ్యాండ్ తోటి ఎప్పుడు హారతి తీసుకోవద్దంట నాకు చెప్తున్నాడు అతను అయ్యగారు. రెండు చేతులతో తీసుకోవాలంట హారతి. అండ్ మాకైతే కొబ్బరికాయ పువ్వు కూడా ఇచ్చిండు. అండ్ పూజ అయిపోయింది. మేమైతే కొంచెం సేపు గుళ్ళోనే కూర్చున్నాం గుళ్ళోనే కూర్చున్నాం. అక్కడ ఒక ఇద్దరు వస్తే వాళ్ళకి వదిన చాక్లెట్లు ఇప్పించింది పొట్టోని చేత, birthday కాబట్టి. అండ్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే టెంపుల్లో కూర్చొని కుడుక తినేసి వాళ్ళనైతే స్కూల్లో డ్రాప్ చేసినాం అనమాట. వీళ్ళిద్దరు ఇంటి దగ్గర, వీళ్ళు ముగ్గురు ఇంటి దగ్గర ఉంటే ఫుల్ కొట్టుకుంటున్నారు, మాకైతే చుక్కలు చూపెడుతున్నారు. అందుకోసమే స్కూల్లో వేస్తే ఏ అల్లరి ఉండదు, మంచిగా హాయిగా మంచిగా ఆడుకుంటారు అన్నమాట ముగ్గురు. ఇంటి దగ్గర ఉంటే మొత్తం కొట్టుకునుడే. కుడుకనైతే స్కూల్కి పోయేదాకా తినుకుంటూనే ఉన్నారు ముగ్గురు. స్కూలు స్కూల్ అయితే వెనకాలనే ఉంటుంది, టెంపుల్ వెనకాలనే. ఇదైతే నవగ్రహాలు అండ్ ఇదైతే రావి చెట్టు అన్నమాట. ఇక్కడ హనుమాన్ జయంతి జరుగుతుంది, చాలా బాగా జరుగుతుంది అన్నమాట. ఫుల్ గ్రాండ్గా జరుగుతుంది. అండ్ నేను వీడియో కూడా పెట్టిన. ఇది రాములవారి టెంపుల్. రాములవారి టెంపుల్కి లాక్ చేసి ఉన్నది అన్నమాట, అందుకే రాములవారి టెంపుల్ లోపలికి వెళ్ళలేదు. ఇక మేమైతే వెళ్తున్నాం స్కూల్లో డ్రాప్ చేయడానికి పిల్లల్ని.
స్కూల్ కూడా వచ్చేసింది. అంగన్వాడీలో వేసిన వాళ్ళని అయితే పిల్లల్ని స్కూల్లో ఇంకా జాయిన్ చేయలేదు. లోపలైతే ఫుల్ చల్లగా ఉంటుంది, ఫుల్ చెట్లు ఉంటాయి లోపల, అందుకే ఫుల్ చల్లగా ఉంటుంది. పిల్లలైతే మేము వెళ్ళేసరికి బయటనే కూర్చున్నారు. బయటనే కూర్చున్నారు పిల్లలైతే. చూడరు ఎట్లా కూర్చున్నారో. ఇంకా రాలేదు, చాలామంది రాలేదు ఇంకా. మా పొట్టోడైతే ఎగ్ ఎగ్ తింటున్నాడు. పోయేసరికి ఎగ్ ఉడకబెట్టి ఎగ్ ఇచ్చిందన్నమాట. వాడైతే థింక్ చేస్తున్నాను, ఇక్కడ వదిలిపెట్టి పోతారు వీళ్ళు అనేసి ఎగ్ థింక్ చేస్తున్నారు. వాడికి స్కూల్కి వచ్చే వరకే ఏడుపు మొహం పెట్టేస్తాడు అన్నమాట, ఎక్కడ వదిలిపెట్టి పోతున్నా అని. చూడండి వన్ ఫేస్ చూడండి. నేనైతే కొంచెంసేపు ఉన్నా వానితోటే, వన్ ఫేస్ చూడండి ఎట్ట పెట్టిండు ఏడుపు ముఖం. పిల్లలైతే ఇంకా రాలేదు, ట్వంటీ మెంబర్స్ దాకా అట్లా వస్తారు. ఇప్పుడు ఒక టెన్ మెంబర్స్ దాకా వచ్చిర్రు, ఇంకా రాలేదు పిల్లలు. చాక్లెట్స్ కూడా తీసుకొచ్చింది, కానీ అప్పుడే ఎగ్ తిన్నారు, వామిటింగ్ చేసుకుంటారని తర్వాత ఇస్తాను అనేసి అన్నది మేడం. అయితే మేడంకి ఇచ్చిన చాక్లెట్. అండ్ ఇక్కడ మా వదిన అయితే సాంబార్ చేస్తుంది, పెద్ద గంజడంతా. అండ్ వాళ్ళైతే ఈరోజు నాన్ వెజ్ తిన్నారన్నమాట, అందుకే పెద్ద గంజు నిండా సాంబార్ అయితే చేసింది. అండ్ birthday సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయినాయి అన్నమాట. వన్ కేజీ కేక్ తీసుకొచ్చిర్రు అండ్ అన్నీ రెడీ చేసిర్రు అన్నమాట. మా పొట్టోడైతే ఒక్క ఫోటో కూడా సరిగ్గా దిగలేదన్నమాట. వాడు ఏందో ఏందో అంత ఆగమాగం చేసిండు కొంచెం సేపటిదాకా. వాడి ఎక్స్ప్రెషన్స్ చూడరు ఎట్లా పెడుతున్నాడో, మొత్తం ఎట్లనో చూస్తున్నాడు కేక్ సైడును హారతి సైడు. అండ్ birthday క్యాప్ పెట్టారు కదా, ఆ క్యాప్ని అయితే తీసేసుడు, పెట్టుకుని లేదు, డ్రెస్ ఇప్పేసుడు, బటన్స్ అంతా ఆగమాగం చేసిండు కొంచెం సేపు. అండ్ వాడిని అయితే సదిరేసరికి ఫుల్ టైం అయిపోయింది. అండ్ పిల్లలు అంటే అంతే అండి, బర్త్డే అప్పుడు మందిని చూసి అట్లనే ఆగమాగం చేసేస్తారు. అందులో వీడు ఏడ్చిండు. ఏడ్చిన వాళ్ళు అయితే ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చిన వాళ్ళు, పెద్ద బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చిన వాళ్ళు అయితే ఊకున్నాడు అన్నమాట. మా అక్కయ్య వాళ్ళు తీసుకొచ్చిర్రు బిస్కెట్ ప్యాకెట్. ఆ బిస్కెట్ ఇచ్చిన వాళ్ళు మంచిగా హ్యాపీగా నవ్వుకుంటున్నా అయితే మంచిగా కూర్చున్నాడు. కానీ క్యాప్ అయితే అస్సలు పెట్టుకోలేదు వాడు. వాళ్ళు పెట్టిన కొద్దీ ఆ క్యాప్ అయితే వాడు తీసేస్తున్నాడు, మంచిగా ఆడుతున్నాడు. ఒక ఫోటో అన్నా తీస్తే మంచిగా ఉంటుంది కదా అనేసి తీద్దామంటే అస్సలు తీయలేదు. ఇక్కడ నేనైతే క్యాండిల్ ముట్టించిన, ముట్టించిన వాళ్ళ దానికి వానికి ఏమైందో ఏమో కానీ క్యాండిల్ చూసి అయితే ఫుల్ భయపడ్డాడు అన్నమాట.
అండ్ పక్కన చూడుర్రి మా పొట్టోడు కూర్చున్నాడు కుర్చీలా. వాడైతే birthday హ్యాపీ birthday నేనే కట్ చేస్తా అనేసి ఏడ్చిండు వాడు. ఏడ్చిన వాళ్ళు వానికి పక్కన చేరేసి కూర్చోబెట్టినాం. కూర్చోబెట్టిన వాళ్ళు అయితే ఊకున్నాడు. ఇక్కడ పొట్టాడు చూడుర్రి, క్యాండిల్ వెలిగించిన వాళ్ళే భయపడి వాళ్ళ డాడీ దగ్గరికి పోయిండు. అండ్ తర్వాతనైతే మెల్లగా కూర్చోబెట్టిర్రు. మా పొట్టోడే క్యాప్ పెట్టుకుంటున్నాను ఏడ్చుడు, కేక్ కట్ చేస్తా అని ఏడ్చుడు. ఏడ్చిన వాళ్ళే వానికి ఒక చీర వేసి పక్కన కూర్చోబెట్టి వానికి ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చిన వాళ్ళు పట్టుకొని కూర్చున్నాడు. అండ్ ఫైనల్గా అయితే అటు ఇటు వేసి కేక్ అయితే కట్ చేయించిర్రు వానితోటి. అండ్ కేక్ కట్ చేసి నోట్లో పెడుతుంటేనైతే వానికైతే చిన్నప్పటి నుంచి స్వీట్ అయినా ఏదైనా కూల్ డ్రింక్స్ అయితే తాగిపిస్తేనైతే పడవు. అందుకే కొంచెం పెట్టుర్రి, మళ్ళీ నెక్స్ట్ తెల్లారి హాస్పిటల్ తీసుకో పోవాల్సి వస్తుంది అనేసి అంటున్నారు. అంటే నవ్వుతున్నారు వాళ్ళైతే. అందుకే కొంచెం పెడుతున్నారు. క్రీమ్ తింటే వానికి పడదు కదా, దగ్గు వస్తుంది జ్వరం వస్తుంది అనేసి అట్లా అంటున్నారు. వాడేమో తింటానని నోరు తెరుస్తుండు, కానీ మళ్ళీ వానికి పడది, అందుకోసమే కొంచెం కొంచెం పెట్టారు. ఇక్కడ మా అమ్మ నాన్న అయితే బొట్టు పెట్టి అక్షంతలు వేసి మనీ అయితే పెట్టిర్రు అందరూ. ఫస్ట్ మా అమ్మ నాన్న పెట్టిన తర్వాత మా అన్నయ్యలు, వదినలు, నేను అండ్ మా అక్క వాళ్ళు అందరూ వానికైతే బ్లెస్సింగ్స్ ఇచ్చిర్రు అన్నమాట. చూడండి, అందరు డబ్బులే పెట్టారు వానికి. చెరొక బిస్కెట్ ప్యాకెట్ పట్టుకొని మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు చైర్లో కూర్చొని. క్యాప్ అయితే ఎన్నిసార్లు పెట్టినా తీసేస్తున్నాడు మా పొట్టోడైతే. అందులో మెల్లగా వాళ్ళ పని వాళ్ళు చేస్తుంటే మా పొట్టోడైతే మెల్లగా కేక్ తీసుకొని నాకుతున్నాడు చూడండి. మా చిన్న అమ్మాయిమే, చిన్నమ్మ కూడా బొట్టు పెట్టి మనీ పెడుతున్నది. మా పొట్టోడు చూడుర్రి దొంగ మెల్లగా కేక్ నాకుతున్నాడు. అండ్ ఇక్కడ నేను అన్నమాట. నేను కూడా మా పొట్టానికి మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసిన. అండ్ ఇక్కడ నేనైతే వానికి డబ్బులు ఇచ్చిన. డబ్బులు ఇస్తేనైతే వాడు చూడుర్రి ఇచ్చినాక వెంటనే మా పొట్టోనికి ఇస్తాడు. అంటే నా డబ్బులు కాబట్టి మా పొట్టోనికి ఇస్తున్నాడు చూడండి. వెంటనే ఇచ్చేస్తున్నాడు, వాడైతే తీసుకుంటున్నాడు.
అండ్ ఇక్కడ పింకీ అండ్ మా అక్క అందరైతే మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చేసారు పొట్టానికి. ఈ విధంగా అయితే సింపుల్గా జరుపుకున్నాం మా పుట్టోని birthday. Second birthday, first birthday గ్రాండ్గానే చేసిర్రు. అండ్ సెకండ్ బర్త్డే అయితే ఇలా సింపుల్గా చేసిర్రు. కేక్ కటింగ్ చేస్తున్నాం ఇక్కడ వైలు చూడరు, మొత్తం చుట్టూ కేక్ కటింగ్ చేసేటప్పుడు కూడా పిల్లలే ఉన్నారు. ఆగమాగం చేసిర్రు కొద్దిసేపు అయితే కేక్ తినాలనేసి. అంతేనండి, ఇట్లా ఈ విధంగా అయితే సింపుల్గా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేసాము పొట్టోనివి సెకండ్ బర్త్డే. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Bye, thanks for watching.